ఇక వివరాలు. 2 రోజుల తెలంగాణ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఎన్టీపీసీ ప్రాజెక్టును జాతికి అంకితం చేశారు. తెలంగాణ అభివృద్ధికి కేంద్రంలోని బీజేపీ సర్కార్ పూర్తిగా సహకరిస్తుందని ప్రధానమంత్రి తెలిపారు. మరిన్ని వివరాలు. ఆదిలాబాద్లో పలు ప్రాజెక్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. అంబారీ ఆదిలాబాద్ పింపాలకుట్టి రైల్వే విద్యుద్దీకరణను జాతికి అంకితం చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండంలోని 800 మెగావాట్ల ఎన్టీపీసీ రెండవ థర్మల్ పవర్ యూనిట్ను జాతికి అంకితం చేశారు. ఈ సందర్భంగా ప్రధాని మాట్లాడుతూ రాబోయే రోజుల్లో అభివృద్ధి మరింత ముందుకు పోతుందన్నారు. 56 వేల కోట్లతో పలు రాష్ట్రాల్లో వివిధ అభివృద్ధి పథకాలు ప్రారంభించినట్టు చెప్పారు. అభివృద్ధిలో కొత్త అధ్యాయాన్ని లిఖించామన్నారు. రాష్ట్ర అభివృద్ధికి సంపూర్ణంగా సహకరిస్తామని ప్రధాని పేర్కొన్నారు.
तेलंगाना की अर्थव्यवस्था का भी तेजी से विकास। साथियों, इन 10 वर्षों में देश के काम करने का तरीका कैसे बदला है, आज ये तेलंगाना के लोग भी देख रहे हैं।
ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంతో ఘర్షణ వైఖరి ఉంటే రాష్ట్ర అభివృద్ధికి ఆటంకమని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే 2014 విభజన చట్టంలోని హామీలు అమలు చేయాలని ప్రధానమంత్రికి విన్నవిస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వచ్చిందని చెప్పారు. స్కైవేలు, టెక్స్టైల్ పార్కుల ఏర్పాటు విషయంలో ప్రధాని సానుకూలంగా స్పందించి అనుమతులు మంజూరు చేశారని రేవంత్ రెడ్డి తెలిపారు.
ఎప్పుడైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యలో ఘర్షణ వాతావరణం వస్తే అంతిమంగా అది ప్రజలకే నష్టం జరుగుతుంది. రాజకీయాలు ఎన్నికల సమయంలోనే, ఎన్నికలు ముగిసిన తర్వాత విజ్ఞులైన ఎన్నికైన ప్రజాప్రతినిధులు కేంద్ర సహకారంతో రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం కృషి చేయాలి తప్ప పదే పదే కేంద్ర ప్రభుత్వంతో ఘర్షణాత్మకమైన వైఖరి తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాష్ట్రం అభివృద్ధిలో వెనుకబడుతుంది. ఈ అంశాలని పరిగణలోకి తీసుకొని మా ప్రభుత్వం ఏర్పడిన వెంబడే ప్రధానమంత్రి గారు సమయం తీసుకొని తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో అత్యంత కీలకమైన స్కైవేస్ కంటోన్మెంట్ ఏరియాలో దాదాపుగా 190 ఎకరాల స్థలాన్ని కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖ మంత్రి ద్వారా ప్రధానమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయించారు. వారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పార్టీలతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు అభివృద్ధి ఫలాలు అందిస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదిలాబాద్ పర్యటనకు రావడం చాలా ఆనందంగా ఉందన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం గత 10 ఏళ్లలో తెలంగాణకు కోట్ల నిధులు కేటాయించిందని అన్నారు. యువతకు ఉపాధి కల్పించాలనే బృహత్తర లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగుతోందన్నారు. రైల్వే, ఎంఎంటీఎస్, జాతీయ రహదారులు ఇలా ప్రతి అంశంలో కేంద్రం రాష్ట్రానికి పెద్దపీట వేసిందని అన్నారు.
ఈరోజు మరొక యూనిట్, మరొక 800 మెగావాట్ల థర్మల్ విద్యుత్ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి పనులన్నీ పూర్తయిపోయినాయి. ఈరోజు ప్రజలకు డెడికేట్ చేయడం కోసము ప్రధానమంత్రి గారు స్వయంగా రావడము చాలా సంతోషం. అంబారీ ఆదిలాబాద్ పింపాలకుట్టి రైల్వే లైన్ కూడా ఎలక్ట్రిఫికేషన్ పూర్తయిపోయింది. దాన్ని కూడా ఈరోజు డెడికేట్ చేస్తా ఉన్నారు. ఈ రకంగా మరి మనకందరికీ తెలుసు, గత లాస్ట్ 10 ఇయర్స్ आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में तेलंगाना विकास के लिए अलग अलग प्रोजेक्ट्स 10 साल में 10 लाख करोड़ रुपए तेलंगाना विकास के लिए खर्च किया है।
ఆదిలాబాద్లో బీజేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజయ సంకల్ప యాత్రలో ప్రధాని పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ వచ్చినా పాలనలో మార్పు రాలేదన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్లు రెండూ ఒకటేనని ఆరోపించారు. దోచుకోవడం, అబద్ధాలు చెప్పడం, జూట్ లూట్ రెండే కుటుంబ పార్టీలకు తెలుసని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో బీఆర్ఎస్తో కాంగ్రెస్ ప్రభుత్వం కుమ్మక్కైందని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలోని ప్రతి గ్రామంలో యువకులు, మహిళలు, రైతులు, కార్మికులు అందరూ కలిసి అబుకీ బార్ చార్ సౌ పార్ అని నినదిస్తున్నారని చెప్పారు. తన జీవితం తెరిచిన పుస్తకంగా ప్రధాని పేర్కొన్నారు. తాను చిన్నప్పుడే ఇల్లు విడిచిపెట్టానని, తనకు ప్రత్యేక కలలు లేవన్నారు. నా దేశం, నా కుటుంబం అన్న భావనతో ప్రజల కోసం తాను జీవిస్తున్నానని వివరించారు. అందరి ఆశీర్వాదం, ప్రేమ తనకు కావాలని మోదీ కోరారు.
बीआरएस ने अपनी सरकार में कालेश्वरम प्रोजेक्ट जैसे घोटाले किए। कांग्रेस की सरकार उस पर कार्रवाई करने के बजाय फाइलों को दबाकर बैठ गई। तुम भी भले हम भी भले, तुमने खाया मैं खाऊंगा।
ఎన్టీపీసీని జాతికి అంకితం చేయడం పట్ల స్థానిక బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి హర్షం వ్యక్తం చేశారు.
ఎన్టీపీసీ 800 మెగావాట్ల యూనిట్ సంబంధించినటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ, శుభ పరిణామంగా భావిస్తూ, తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత ప్రభుత్వానికి, గౌరవ పెద్దలు నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
Bureau report, Doordarshan news.